ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ సాయిబాబా వారు శంకర జయంతి సందర్భంగా ఇచ్చినటువంటి దివ్యోపదేశంలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఉపహ సమీపే, నయనము అంటే తీసుకుని పోవటం. అందరూ ఆ పరబ్రహ్మ వస్తువే తాను అనే తెలివిని గురువు వలనో అంతఃకరణము యొక్క కరుణ వలనో పొందే తీరాలి. అందరికీ ఈ ఉపనయనము ఏదో ఒక రీతిగా జరిగే తీరాలి. ఎన్ని జన్మలెత్తినా కట్ట కడపడికి జీవ బ్రహ్మైక్యం అయ్యే తీరాలి. మనోనిగ్రహము చేసి మానవుడు మాధవుడు అయ్యే తీరాలి. ముంచేది నీళ్ళ స్వరూపము అయినా ఈత వస్తే దానిలో పడినా కూడా ఆవలి ఒడ్డుకు చేరవచ్చు. అట్లాగే మనస్సును మనసుతోనే గెలవాలి. సాధన అనేదే ఈ ఈత. సాధనలో మూడు ముఖ్య విషయములు గమనించాలి. మొదటిది, నేడు ఒకటి నాడు ఒకటి అనే చంచలత్వం ఉండకూడదు. అంతా ఒకటే, గమ్యం ఒకటే, సర్వం విష్ణుమయం జగత్ అనే భావంతో స్థిరత్వము కుదరాలి. అనేక గ్రంథాలను పఠిస్తే స్థిరత్వం పాడైపోతుంది. తెలియని తత్వం యొక్క ఆధారంపై తెలిసే తత్వము నిలబడి ఉంటుందని తెలిస్తే చాలు. నిలువుటద్దములో ప్రతిబింబము కనపడుతుంది, కానీ వెనుక భాగమునందు ఏదో ఒక తెల్లని రంగు పూసినందువలనే కదా. రెండవది, కష్ట సుఖాలను సమముగా తెలుసుకోవాలి. ధర్మసూత్రము పరిశోధనలో అవి బాగా ఉపకరిస్తాయి. ద్వంద్వములో ఒకటి కావాలి, మరొకటి వద్దు అనే దానికి వీలు లేదు. ఒక కాగితం మీద ఈ వైపున అత్యావశ్యకమైనటువంటి విషయాలు రాసి ఉందని దాన్ని జేబులో వేసుకుంటే దాని వెనుక వైపు రాసినందుకు కూడా నీ జేబులోనే చేరుతుంది కదా. ఈ పైపును మాత్రం ఉంచుకొని ఆ వైపుది, అనగా ఈ వైపుది మాత్రం ఉంచుకొని ఆ వైపుది వద్దు అని చెప్పి ఆ వైపు నుంచి చించి పారవేయటం సాధ్యం కాదు కదా. అలాగే మూడవది, విచారణ చేయాలి. ఆత్మానుభవాలను విచారణ చేస్తే ఆత్మ ప్రకాశం సాధ్యమవుతుంది. దేహతత్వము, బుద్ధితత్వము, మనోతత్వాలను ప్రత్యేకించి తరువాత బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి. అవన్నీ జడమే, పరమాత్ముడొక్కడే చిత్స్వరూపుడు. ఏ దాన్ని సత్యమని వ్యవహరిస్తున్నారో అది అసత్యము. ఏ దాన్ని లేదనుకుంటారో ఉన్నదదే. కంటి అద్దాలు దృష్టిని అడ్డు లేకుండా పటుత్వాన్ని అభివృద్ధి చేస్తుంది. సంసారము కూడా ముముక్షువులు అట్లాగనే సహాయముగా ఉండాలి. అగోచరాన్ని గోచరము చేసే కన్నులను సంపాదించుకోవాలి. అదే ఈ ఉపనయన సంస్కారం యొక్క అర్థము. భూమి మీద విత్తనాన్ని చల్లితే మొలక రాదు. చక్కగా దున్ని లోపల విత్తనం వేయాలి. అట్లాగే అంతఃకరణంలో సద్భావములను సద్విచారములను వేస్తే మొలక వస్తుంది. బాహ్యవేషాలు పనికిరాదు. సర్వుల్లోనూ పరమాత్మ ఉన్నాడని విశ్వసించి ఎవరిని ద్వేషించక నిత్య జీవనం జరపాలి.
ఇంద్రియాలను జయించి కోరికలకు స్వస్తి చెప్పినా అదే స్వరాజ్య స్థాపన. అప్పుడు మీకు మీరే చక్రవర్తి. భగవంతుణ్ణి కూడా ఐహికమైనటువంటి తుచ్చమైనటువంటి కోరికలతో సమీపించకూడదు. మనశ్శాంతిని అనుగ్రహించడం కొరకు నిర్మలత్వాన్ని అనుగ్రహించు అని కోరాలి. దేహ పోషణ కొరకు దినము క్రమంగా ఆహార పానీయాలను తీసుకునే రీతిగా తెల్లవారుజామున, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి ఇట్లే దినానికి 4 పర్యాయములు. మొట్టమొదటిసారి నామస్మరణ, ధ్యానము, జపము. రెండవది పూజ, అర్చన. మూడవది సత్సంగము, భగవత్కథ పారాయణము. 4 శ్రవణము చేసిన దాన్ని, పారాయణము చేసిన దాన్ని గురించి మననం చేసుకోవాలి. ఆత్మపోషణ కొరకు క్రమముగా చేయాలి. ఇదే సంసార ధర్మము. ఇది శంకర జయంతి అనగా 16/5/1964 నాడు బాబావారి దివ్యోపదేశము. జై సాయిరామ్.